మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, గొప్ప దేవ, అయా నూతనమైన ఉదయంలో ప్రవేశింపజేసిన దేవా మీకు వందనాలు. అయ్యా నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి ప్రతి క్షణము నన్ను కాపాడుతూ నీ చిత్తానుసారముగా నా అతిక్రమములను తూడ్చివేసి నేను నా పాపంలో ఉన్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు నూతనమైన జీవితాన్ని ప్రసాదించి దినదినము నన్ను పరిశుభ్రపరుస్తూ నాకంటూ వేసిన గొప్ప నీ ప్రణాళికకై వందనాలు దేవా. కొన్ని కోట్ల దేవదూతల చేత నిత్యము పరిశుద్ధుడు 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 అని కొనియాడపడుచున్న దేవా మీకు వందనాలు. ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించు దేవా, నీ ఆత్మ చేత నింపి ప్రతి ఒక్కరికి కావలసిన నూతనమైన ఆశీర్వాదాలను ఓపెన్ చేసే దేవా మీకు వందనాలు. అయ్యా మీరు భయపడొద్దు, జడియవద్దు, నేను మీకు తోడై ఉన్నాను, ఎప్పటికీ మీతో ఉంటానని మాట్లాడిన దేవా మీకు వందనాలు. బైబిల్లో 366 సార్లు భయపడకు భయపడకు అని రాస్తూ ఏ ఒక్కరోజు మేము భయపడద్దని ప్రతిరోజు మాకు అభయాన్ని ఇస్తున్న దేవా మీకు వందనాలు. సంవత్సరం మొత్తం భయపడకుండా లీపు సంవత్సరంలో ఒక్కరోజు ఎక్కువ వస్తే ఎక్కడ నా బిడ్డ భయపడిపోతుందో అని ఆ రోజు కూడా దేవా భయపడకు అని చెప్పారు. మీకు వందనాలు. అయ్యా మీకు అసహ్యమైన ఏదైనా నాలో నివసిస్తే తొలగించండి. మీరు నన్ను ఎంతో ప్రేమిస్తున్నారు. ఎంత ప్రేమిస్తున్నారు అంటే నీ ప్రాణాన్ని నా కొరకు ధారపోసేంతగా, నీ ప్రాణాన్ని నా కొరకు అయ్యా తండ్రి సిలువలో అర్పించేంతగా నన్ను ప్రేమిస్తున్నారు. అయ్యా మీ ప్రేమను తండ్రి ఇంకా నేను అర్థం చేసుకోకుండా ఉన్నట్లయితే క్షమించండి. అయ్యా తండ్రి నన్ను మన్నించమని ప్రార్థిస్తున్నాను. భయభక్తులతో కూడిన మంచి జీవితాన్ని ప్రసాదించు ప్రభువా, మీకు స్తోత్రములు. భయభక్తుల వలన తండ్రి పాపం నుంచి దూరం అవుతాం. అయా సమాధానాన్ని శాంతిని పొందుకుంటాం, దీర్ఘాయువును పొందుకుంటాం. అయ్యా మీకు స్తోత్రాలు. మీ మర్మాలు వారికి తెలియజేస్తారు కనుక మొదట నీ యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని నాకు మాకు ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి. అయ్యా మీకు వందనాలు. అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకొని నన్ను విమోచించి ఉన్న దేవా మీకు వందనాలు. అయ్యా మీ వాక్యం సెలవిస్తుంది, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెహోవాకు నేనే నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడను అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దేవా మీకు వందనాలు.
నన్ను రక్షిస్తూ సంరక్షిస్తూ ప్రతి సమస్య నుంచి, అగ్ని వంటి సమస్యల నుంచి అయ్యా తండ్రి ఇదిగో నీళ్ళ లాంటి సమస్య నుంచి, బహుఘోరమైన సమస్యల నుంచి అయినా విడిపిస్తాను, నీకు సహాయం చేస్తాను, నీకు సహకరిస్తాను, నేను ఆదుకుంటానని మాట్లాడుతున్నారు. అయ్యా మీకు వందనాలు, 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 వందనాలు. అయ్యా మీ ప్రేమ పాదములను పట్టుకొని ఉదయకాలం మీ సన్నిధికి వస్తున్నాను. అయ్యా జ్ఞాపకం చేసుకొని నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నీ మాటలు వినకుండా, నీ మాటలను ధ్యానించకుండా, అయ్యా నీతో సమయాన్ని గడపకుండా లోకంతో గడపడానికి వీల్లేదు. ఎందుకంటే సాతానికి ఇష్టం ఉండదు నీతో సమయం గడిపితే. ఎందుకంటే ఆశీర్వదించబడతాం, దీవించబడతాం, 10 మందికి మాదిరికరమైన జీవితాన్ని జీవిస్తామని చెప్పేసి వాడు అయ్యా తండ్రి ఇదిగో ఆత్మీయ జీవితాన్ని మొట్టమొదటి గడియన్ మీదనే వాడు తండ్రి యేసయ్యా పన్నాగాలు వేస్తున్నాడు. ఇటువంటి తండ్రి సాతాను యొక్క ఉచ్చుల నుంచి, ఊరుల నుంచి విడిపించండి దేవా. నూతనమైన మార్గాలు, నూతనమైన రోజును ప్రసాదించిన దేవా, ఈ సాతాను యొక్క కుట్రలో నేను చిక్కుకొనకుండా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మీకు వందనాలు, వందనాలు, వందనాలు. అయ్యా తండ్రి ఈ రోజు మొత్తం నీకు ఇష్టకరంగా నీ నామ మహిమార్థమై జీవించినట్లు సహాయం చేయండి. అయ్యా అపవాదికి లోబడి వాడి చిత్తంలో, వాడి క్రియలో, వాడి పన్నాగాలు, వాడి ప్రయత్నాలు నా జీవితం తండ్రి యేసు చిక్కుకొని పోవడానికి వీల్లేదు. నా జీవితం నలిగిపోవడానికి వీల్లేదు. జ్ఞాపకం చేసుకోండి. బలహీనతలతో, బంధకాలతో, ఊరులతో, ఉచ్చులతో కట్టబడి ఉన్న వారిని విడిపించండి. ఆయా మాంత్రిక ప్రభావం, శకునం, చిల్లంగతనం, గారి విద్యల చేత తండ్రి బానిసలు అయిపోయిన వారిని విడిపించండి. త్రాగుడు, వ్యభిచారం, మోసం, డ్రగ్స్ కి బానిసైన వారిని విడిపించండి. అనారోగ్యాలతో బాధపడుతున్న వారిని విడిపించండి. నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు నూతనమైన నీ ఆత్మాభిషేకంతో అయా నూతనమైన తండ్రిని శక్తితో అభిషేకించి ఆ యొక్క బలహీనతల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాను. సర్వోన్నతుడ, సర్వాధికారి, మీ ప్రేమ పాదములను పట్టుకొని బ్రతిమాలుచున్నాను, సహాయం చేయ్యా. అయ్యా నిన్ను నమ్మినట్లు నేను ఎవ్వరిని నమ్మలేదు ప్రభా. నీకు నాకు మధ్య దూరం ఉండకూడదు ప్రభా. అయ్యా సహాయం చేయి ప్రభువా, సాక్షిగా నిలబెట్టు ప్రభువా. సాక్షార్థమైన జీవార్థమైన మీ హస్తము నా మీద చాపు దేవా. అయ్యా ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించు దేవా. అనారోగ్యపరముగా తండ్రి యేసయ్య ఉన్న ప్రతి ఇబ్బందుల నుంచి విడిపించు. అయ్యా అవసరతలు పెరుగుతున్నప్పుడు తండ్రి వాటిని తీర్చుకోవడానికి మనీ ఎక్కువ అవసరం అవుతుంది. అయ్యా ప్లీజ్ అయ్యా హెల్ప్ చేయండి తండ్రి. మా చేతి పనులను దీవించండి అయ్యా. అయ్యా ఇదిగో స్తోత్రం, మా యొక్క తండ్రి వ్యాపారాలను దీవించండి అని తండ్రి, ఏ బిడ్డ అయితే మనస్ఫూర్తిగా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరి వ్యాపారాన్ని, ఉద్యోగాన్ని, ప్రతి పనిని దీవించి నూతనమైన అభిషేకపు వరాన్ని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, మీరు జీవం కలిగిన దేవుడు, నిత్యం ఉండే దేవుడు. అయ్యా, జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ ఉదయము నీ సన్నిధి కాంతి ప్రకాశింపచేయండి. మేము ఎక్కడికి వెళ్ళినా మీ సన్నిధి మాకు తోడై వచ్చుటకు సహాయం చేయండి. ప్రతి పరిస్థితిని అర్థం చేసుకునే దేవుడు, మా పరిస్థితిని ముందుగానే ఎరిగిన దేవుడు. అయ్యా, నిన్ను బట్టే బ్రతుకుచున్నాను, సహాయాన్ని అనుగ్రహించండి. మీ ఆత్మాభిషేకాన్ని దయచేయండి, మీ బలమును దయచేయండి, మీ శక్తిని దయచేయండి. బలహీనుడిగా, అయ్యా, ఏం చేతన కాని వాడిగా ఎప్పుడు ఉండడానికి వీల్లేదు. అయ్యా, మీరు తోడై ఉంటున్నారు కనుక బలవంతులుగా, శక్తిమంతులుగా, అధికారం కలిగిన వారిగా నీ నామాన్ని బట్టి ఆనందిస్తూ సంతోషిస్తూ ముందుకెళ్లే కృపనీయమని, అయ్యా, నీ ఆత్మ కార్యములు మా జీవితాల్లో జరిగిస్తుండగా మా గిన్నె నిండి పొర్లుటకు సహాయం చేయండి. అయ్యా, ఇదిగో బలహీనులకు బలాభివృద్ధి కలుగజేయు దేవా, మీకు వందనాలు. ఈరోజు బలహీనులమే కానీ నీ అందు రేపటి దినాన బలవంతులం ఉంటే సహాయం చేయండి. దేవా, ప్రతి బిడ్డను దీవించి, దర్శించి, ఆశీర్వదించి నూతనమైన మార్గాలు తెరవమని, ఏ ఒక్కరు బలహీనులుగా ఉండకుండా సహాయం చేయండి. అయ్యా, నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. అయా, ప్రతి వ్యక్తిని దర్శించండి. అయా, వారిని దీవించి ప్రతి విషయంలో మీరే సహకారుడవై, బలమై, ధైర్యమై, నమ్మకమై నడిపిస్తారని నమ్ముచు, అయా, ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ పాదాల చెంత సమర్పిస్తూ, అయా, ఈ రోజు మొత్తం కావలసిన నెమ్మది, ప్రశాంతత, పరిశుద్ధత, వివేకము, జ్ఞానము, ఆత్మీయత అన్ని మీరు సమకూర్చి నడిపించమని, అయా, నీ చిత్తానుసారంగా నా అతిక్రమములను తూడ్చి నాకు కావలసిన నూతనమైన అభిషేకాన్ని కుమ్మరించబోతున్నందుకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you all.